రుణమాఫీ వైపు పెట్టుకొని కొంత రుణమాఫీ ఇచ్చి మేము అమలు చేసినామని చెప్పుకునే గొప్పల కోసం చేసేటువంటి కుట్ర ఇదంతా.
ఆ, అంత సీన్ లేదు, అంత సీన్ లేదు సార్.
అంటే ఓ దిక్కు రైతుల గొంతు కోసుకుంటా ఇంకో దిక్కు తడిగుడ్డ వేసేటువంటి ప్రయత్నం చేయడం అంతే.
ఆ, మీరు నేనేమంటున్నా అంటే తడిగుడ్డగాళ్ళు మీరే, రైతులు కాదు. యావత్తు తెలంగాణ సమాజం యొక్క గొంతు కోసి వాళ్ళ గొంతులో గొంతులు ఆరిపోతుంటే దిక్కులు చూసినటువంటి ఆ అలాల్ గాళ్ళు ఉంటారుగా, అలాలు చేస్తారు వస్తారు. ఆ అలాల్ గాళ్ళ కన్నా అధ్వానం మీరు. మీరు మాట్లాడతారు ఇంకా తడిగుడ్డతో గొంతు కోస్తున్నారు. ఏడు లక్షల కోట్ల అప్పులు పెట్టి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మీ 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 దోపిడి దొంగల యొక్క అప్పులు కట్టి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఈ సమాజంలో ఇలా రైతు బంధు ఇప్పుడు వచ్చేదాడు ఎంత బర్డన్. ఆ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మీ తోపతాకి రోడ్డు చేసినటువంటి ఈ అప్పులు కట్టకపోతే ఇలా తేరిపోపో, రెండు లక్షల రుణమా పెట్టే టైం కాకపోవా? తెచ్చినటువంటి అప్పులు కట్టొద్దా? పోనీ మీరు సుఖమైన వాళ్ళు భద్రాద్రి పవర్ ప్లాంట్లు, లేదంటే యాదాద్రి పవర్ ప్లాంట్ మీ కాళేశ్వరం నుంచి వస్తున్నాయి వరదలు పైసలు మీ పాడైపోను ఎక్కడ మోతాదయ్యారు ఈ రాష్ట్రంలో? అంత జోకుడుగా అంత జమ అయ్యి పీక తిని రాష్ట్రాన్ని ఆగం చేసి మళ్ళీ మాట్లాడుతారు. ఇంకా ఇలా మినిస్టర్లు వీళ్ళకి ఎంత బుద్ధి లేదో మాట్లాడనీకే మళ్ళా.